కాయ కష్టం చేసి ప్రభుత్వ అనుమతుల్లోని ప్లాట్లు కొనుగోలు చేస్తే కొందరు స్వార్థపు అధికారుల దౌర్జన్యాలకు సామాన్య ప్రజలు బలవుతున్నారనేందుకు ఇక్కడ కనిపిస్తున్న దృశ్యాల నిదర్శనం. వివరాల్లోకి వెళితే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం రెండవ డివిజన్ గుడుపులపాడులో పది సంవత్సరాల క్రితం కొనుగోలు చేసిన ప్లాట్లు అక్రమాలు ఉన్నాయని, ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘించానని, నా సాయి చూడండి నన్ను గుర్తించండి అంటూ గుడుపులపాడు VRO గున్నయ్య తీవ్ర ఒత్తిడి చేస్తున్నాడని ప్లాట్ కొనుగోలు చేసిన బాధితుడు పామూరు పరంధామరెడ్డి ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గుడుపులపాడు VRO గున్నయ్య కావాలని నన్ను తీవ్ర ఒత్తిడి చేస్తున్నాడని, డబ్బుల కోసం పరోక్షంగా ఇబ్బందులు పెడుతూ ప్లాట్ హద్దులోని రాళ్లను తరచూ అధికారినని అహంతో దౌర్జన్యంగా తొలగిస్తున్నాడని ఆవేదన వ్యక్తపరిచారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ ప్రత్యేక దృష్టి సారించి ఇటువంటి అధికారులపై కఠినమైన చర్యలు తీసుకొని బాధిత ప్రజలకు న్యాయం చేయాలని కోరారు.
నా పేరు పామూరు పరంధామరెడ్డి. నేను ఈ బుడపలపాడు విలేజ్లో గత పది సంవత్సరాల క్రితం డెబ్బై తొమ్మిది అంకణాల పదహారు చదరపడుగులు రెండు ప్లాట్లు కొన్నాను. తొంభై మూడు తొంభై నాలుగు నెంబర్ ప్లాట్లు రెండు కొన్నాను. ఈ కొని అప్పుడు నేను హద్దులు వేసుకున్నాను. హద్దులు వేసిన తర్వాత దాంట్లో కుంటలు కాబట్టి మట్టి దోలుకొని మళ్ళీ హద్దులు సెట్ చేసేసాను. సెట్ చేసేసుకున్న తర్వాత దానికి రంగులు వేసిన తర్వాత విఆర్ఓ గారు వచ్చి ఇక్కడ ఏంటంటే ఇది ఇది ఉంది, ఇది అట్లుంది, ఇది గవర్నమెంట్ స్థలం ఉందని రాళ్ళు పీకేసేసాడు. ఇది నీది ఎక్కడ ఎక్కడ ఉందా ఏదో చూపించమని అంటే ఈ రోజుకి రెండు నెలల క్రితం దీనికి ఏమి మళ్ళీ ఏమి నాకేం లేదు, నన్ను నా సాయి చూడండి, నన్ను గమనించండి, నాకేదో చేయండి అని అంటున్నాడు. నేను చేసేది ఏందయ్యా, నా స్థలంలో నేనున్నాను, డిటీసీపీ లేఅవుట్ ఇది, దీన్ని నేను అక్రమంగా తీసుకుంది కాదు, పద్ధతి ప్రకారం చేసిన లేఅవుట్లో నేను రెండు ప్లాట్లు కొన్నాను. డిటీసీపీ లేఅవుట్లో తొంభై మూడు తొంభై నాలుగు అనే ప్లాట్లు డిటీసీపీ లేఅవుట్లో నేను ప్లాట్లు చట్ట ప్రకారమైన ప్లాట్లే కొన్నాను. దానికి రాళ్ళు తీసేసి నాకు డబ్బులు ఇవ్వమనో అదే అదేమనో విఆర్ఓ గున్నయ్య గారు,
అడిగింది ఎవరు డబ్బులు మిమ్మల్ని? ఎక్కడ VRO?
two by two Budapalapadu V R O Gunnaiah గారు. అదేమిటి వేస్తే రాళ్ళు తీసేస్తాను. నేనేమో పా నేనేమో గవర్నమెంట్ స్థలం ఆక్రమించుకోలేదు, నేను గవర్నమెంట్ స్థలంలో నేను డిటీసీపీ లేఅవుట్లో ప్లాట్లే కొన్నాను. నేను పక్కాగా లేఅవుట్ వేసిన దాంట్లోనే కొన్నాను. ఈ లేఅవుట్కి సంబంధించింది కూడా పార్కు కూడా స్థలం వదిలి ఉన్నారు. దాన్ని ఆయన ఏంటంటే నేను ఇది ఉంది అది ఉంది అక్కడ గవర్నమెంట్ స్థలం ఉందని, గవర్నమెంట్ స్థలం ఉంటే వాళ్ళు ఆ డిటీసీ పర్మిషన్ ఎందుకు ఇచ్చారు? దానికి నేను పక్కాగా మున్సిపల్ ట్యాక్స్ కూడా కట్టాను, ఖాళీ ప్లాట్ ట్యాక్స్ కూడా కట్టాను. నేను అంతకు మించింది నేనేం చేయాలా? నేను వాళ్ళు నన్ను నన్ను ఇబ్బంది పెడితే నేనేం చేయగలను?
పై అధికారులు వారు దయచేసి నన్ను ఈ సమస్య నుంచి, ఈ సమస్య వాళ్ళు ఏదో విఆర్ఓ గారు ఇది కావాలని చేస్తున్నాడు నా మీద, దీన్ని దయచేసి మీరు ఏదైనా ఉంటే మున్సిపల్ శాఖ వాళ్ళని కానీ దానికి సంబంధించిన శాఖ వాళ్ళు కానీ విచారించి దాన్ని నాకు సరి చేయవలసిందిగా కోరుతున్నాను.
విఆర్ఓ మిమ్మల్ని ఒక్కరినే టార్గెట్ చేశాడా, కుర్రవాళ్ళందరినీ అడుగుతున్నాడా?
నన్ను ఒక్కడనే టార్గెట్ చేశాడు.
ఏ ఆయనకి మీకు ఏమైనా వ్యక్తిగతం ఏమైనా ఉందా?
నా వ్యక్తిగతంగా అసలు నేను ఆ మనిషిని నన్ను చూ ఫోన్లోనే నాకు ఇది నాకే మనిషి కూడా వ్యక్తిగతంగా కూడా తెలియదు. ఏదైనా రెండు సార్లు ఫోన్లోనే అడిగిచ్చి అడిగాడు. అదేమంటే నన్ను మాట్లాడితే నువ్వేమన్నా నువ్వు ఇది నువ్వు నన్ను దబాయిస్తున్నావు అంటున్నాడు. నేనేం ఆయన దబాయిచ్చేది అధికారిని? నా రాళ్ళు తీసేసే ఎందుకు తీసేసావని నేను అడుగుతున్నా అంతవరకు. అదేమంటే నన్ను దబాయించావు అది ఇది అని అడుగుతున్నాడు. నాకేదో నన్ను సాయి చూస్తే కదా అంటున్నాడు. నేనేంది చూసేది ఏంది ఆయన సాయ చూసేదంటే డబ్బులు, ఆ డబ్బులు నేను అక్కడ తెచ్చిచ్చేదయ్యా ఇప్పుడు నా సాయి చూస్తే కదా అని అడిగాడు నన్ను.
అంటే ఫోన్లోనే అడిగాడా నా సైజ్ చూస్తే కదని?
లేకపోతే నువ్వే నేను నన్ను దబాయించేదని అంటున్నాడు. దయచేసి పెరగకుండా నా హద్దులు నా నా దాంట్లో నేను డిటీసీపీ లేఅవుట్లో ఉన్నాను. నాకు సెర్చ్ చేసి నాకు దయచేసి నన్ను ఇట్లాంటి నన్ను హరాట్ చేయకుండా, ఈ వయసులో నన్ను హరాట్ చేయకుండా నాకు ఇది చేయించమని పై అధికారులు నేను కోరుకుంటున్నాను.
Breaking news. కవితా బజాజ్లో ఉగాది స్పెషల్ ఆఫర్లు నిజమేనా? అవునండి, అవును. కుటుంబ సమేతంగా వినోదాన్ని వీక్షించేందుకు అన్ని కంపెనీల ప్లాస్మా టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, మైక్రోవేవెన్స్ వంటి గృహోపకరణాలు, మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రిక్ మరియు ఎలక్ట్రానిక్ ప్లంబింగ్ వస్తువులు అతి తక్కువ ధరకే నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం ఒకటవ డివిజన్ నారాయణపేటలోని కవితా బజాజ్లో సామాన్యులకు అందుబాటు ధరల్లో ఉంచడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, రండి, త్వరపడండి. ప్రత్యేక ఆఫర్లతో ఈ ఉగాదిని మీ ఇంట్లో ఆనందంగా జరుపుకోండి. సంప్రదించి phone number double nine double six double five triple zero six. ఇట్లు ప్రొపరేటర్ వాల్మీటి లక్ష్మీనారాయణ రెడ్డి, నారాయణపేట, నెల్లూరు.
శ్రీరామ జై రామ జై జై రామ. మా కస్టమర్ల దేవుడందరికీ కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ తరపున నూతన ఉగాది శుభాకాంక్షలు.
బహుమతులే బహుమతులు. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి ఉగాది శుభాకాంక్షలు. ఉగాది సందర్భంగా మా షాపు నందు ఫిబ్రవరి ఒకటవ తేదీ నుండి ఉగాది వరకు వంద రూపాయలు విలువ చేసే వస్తువు కొనుగోలు చేసిన వారికి చీరలు మరియు చేతి గడియారాలు ఉచితంగా లేదా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వబడును. మరియు రింగ్ బాల్ సౌకర్యం కలదు. దీనిలో గెలుపొందిన వారికి స్పెషల్ గిఫ్ట్ ఇవ్వబడును. మా వద్ద అన్ని రకముల గృహోపకరణముల మరియు వ్యవసాయానికి సంబంధించిన వస్తువులు లభించును. ఈఎంఐ సౌకర్యం కూడా కలదు. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు డెబ్బై ఏడు ఎనభై అరవై ఆరు అరవై ఐదు నలభై ఏడు.
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది నలభై మూడు అరవై రెండు డెబ్బై ఆరు, తొంభై తొమ్మిది అరవై ఆరు అరవై మూడు తొంభై నాలుగు పద్ ఒకటి నాలుగు. Kavitha Bajaj electronics, first division, కొత్త కాలువ సెంటర్, నెల్లూరు.